కాన్పూర్లోని గ్రీన్ పార్క్ స్టేడియం వేదికగా జరుగుతున్న భారత్ బంగ్లాదేశ్ రెండో టెస్ట్ మ్యాచ్ రెండో రోజు మాదిరిగానే మూడో రోజు కూడా పూర్తిగా వాష్అవుట్ అయిపోయింది. రాత్రి వర్షం పడడంతో అవుట్ ఫీల్డ్ మ్యాచ్ కొనసాగేందుకు అనుకూలంగా లేకపోయింది. గ్రౌండ్ సిబ్బంది కూడా పిచ్ని రెడీ చేయడానికి తమ ముందున్న అన్ని ప్రయత్నాలు చేశారు. కానీ మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా ఆట ఆడేందుకు పిచ్ అనుకూలంగా మారలేదు. దీంతో మూడో రోజును కూడా ఆటను రద్దు చేసినట్టు తెలిపారు అక్కడున్న ఎంపైర్లు. అయితే కాన్పూర్ టెస్ట్ ప్రారంభం రోజు కూడా వర్షం పడింది. దీని కారణంగా మ్యాచ్ టాస్ లేట్ అయిపోయింది అనమాట. అయితే దీంతో బంగ్లాదేశ్ టీం తొలుత బ్యాటింగ్ చేసింది. బంగ్లాదేశ్ 107 పరుగులకు 3 వికెట్లు కోల్పోయింది. ఇక ఒక రోజు మాత్రమే ఆట కొనసాగింది. వర్షం కారణంగా 2 రోజులు జరగలేదు. ఇక మిగిలింది మరొక 2 రోజులు మాత్రమే. అయితే ఎలాంటి వర్షాలు లేవని, దీంతో మ్యాచ్ పై వర్ష ప్రభావం కనిపించకపోవచ్చని రిపోర్ట్లు పేర్కొంటున్నాయి. అంటే 3, 4, 5 రోజుల్లో అక్కడ మ్యాచ్ కొనసాగుతుంది అనమాట. అయితే ఇక ఒకవేళ కనుక ప్రస్తుత పరిస్థితులు గమనిస్తే ఈ మ్యాచ్ దాదాపు డ్రా కావడం ఖాయమని తెలుస్తుంది. ఒకవేళ డ్రా అయితే అప్పుడు ఎలా ఉంటుంది అని కనుక మనం చూసినట్టయితే పాయింట్స్ పట్టికలో ఇప్పటికే దాదాపుగా 71.6%తో భారత జట్టు చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఫస్ట్ ప్లేస్లో ఉంది. డ్రా అయితే కొంతవరకు పర్సంటేజ్ తగ్గినప్పటికీ కూడా ఇంకా మొదటి స్థానంలోనే కొనసాగుతుంది. అయితే ఇక శ్రీలంక ఇప్పుడు ప్రస్తుతం మూడో స్థానానికి ఎగబాకిందనమాట. అయితే ఇక 2, 3 స్థానాలు చాలా కీలకం. ఎందుకనంటే కేవలం WTC ఫైనల్స్కు వెళ్ళేది 2 జట్లు మాత్రమే. అందుకనే ఇప్పుడు చాలా కీలకంగా మారిందనమాట. WTC స్టాండింగ్లకు సంబంధించి పాయింట్లు కేటాయింపు గమనిస్తే ప్రతి విజయానికి 12 పాయింట్లు ఇస్తారు. మ్యాచ్ డ్రా అయితే ఇరు జట్లకు 4 పాయింట్లు లభిస్తాయి. మ్యాచ్ టై అయితే ఇరు జట్లకు 6 పాయింట్లు చొప్పున అందుకుంటాయి అన్నమాట. స్లో ఓవర్ రేట్లు, ఇతర మ్యాచ్ రిఫరీల కారణంగా కూడా జట్లు కోల్పోవచ్చు. అంటే ఇప్పుడు భారత జట్టుకు ముఖ్యంగా చెప్పాలి అంటే 4-4 పాయింట్లు వచ్చే అవకాశం కనిపిస్తుంది. లేదంటే భారత్ గెలిచే అవకాశాలు కూడా, సూచనలు కూడా కనిపిస్తుంది 4-5 రోజులు కనుక సక్సెస్ అయితే.